Praise Lord. ఏప్రిల్ పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు దేవుని వాగ్దానం, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును. యెషయా గ్రంథము అరవయవ అధ్యాయం ఇరవయవ వచనం. వెలుగు లేకపోతే మనిషికి మనుగడ లేదు. సూర్యుడు చంద్రుడు భూమి మీద ఆహారము లభించుటకు సంవత్సరాంతం కాలాలు మారుటకు కారణం. దేవుడు తన కాంతిని భూమిపైన ఉన్న మనుషులలో నుండి తీసివేస్తే సూర్యుడు చంద్రుడు ఉన్న మనుష్య జీవనం మరుగైపోతుంది. వెలుగు లేకపోతే మనిషికి మనుగడ లేదు. సూర్యుడు చంద్రుడు భూమి మీద ఆహారము లభించుటకు సంవత్సరాంతం కాలాలు మారుటకు కారణం. దేవుడు తన కాంతిని భూమిపైన ఉన్న మనుషులలో నుండి తీసివేస్తే సూర్యుడు చంద్రుడు ఉన్న మనుష్య జీవనం మరుగైపోతుంది. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.